హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? సో ప్రతి ఒక్కరు కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో దాంట్లో భాగంగానే ఈరోజు ఒక చిన్న టాపిక్తో మేము ముందుకు రావడం జరిగింది. అదేంటంటే మన కోపమే మనకి శత్రువు. మన కోపమే మనకు శత్రువు ఎలా అవుతుంది అంటే కనుక చూడండి, ప్రతి ఒక్కరు లైఫ్లో అనుభవించి ఉంటారు. సో ప్రతి ఒక్కరూ సక్సెస్ అవ్వాలని చెప్పేసి ఎంతో ఏదో సాధించాలని చెప్పేసి ముందుకు వెళ్తూ ఉంటారు, ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈ ప్రయత్నాలు చేస్తున్నప్పుడు ఎంతోమంది మనల్ని అవహేళన చేసే వాళ్ళు ఉంటారు, అవమానపరిచే వాళ్ళు ఉంటారు. వీడి వల్ల కాదు, వీడి చేత కాదని చెప్పేసి మన ఎదురుగా మాట్లాడకుండా వేరే వారి దగ్గరికి వెళ్ళి అసత్య ప్రచారాలు చేస్తూ మన గురించి తప్పుడుగా మాట్లాడుతూ ఉంటారు. అలాంటి విషయాలు మనకు తెలిసిన వెంటనే ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి వెంటనే కోపంతో రగిలిపోయి సో వెంటనే మనము సో అతని మీద దాడి చేసి గొడవ చేసి ఏడ్చి గగ్గోలు పెట్టాల్సిన అవసరం లేదు. ఇలా చేయడం వల్ల ఏం జరుగుతుందంటే మనకు తెలియకుండానే మనం ఒక డిప్రెషన్లోకి వెళ్తాము, మన టైం వేస్ట్ అవుతుంది. దాంతోపాటు మనకు తెలియకుండానే ఒక భయం స్టార్ట్ అవుతుంది, కడుపులో మంట స్టార్ట్ అవుతుంది, ఎన్నో రకాల అనారోగ్య సమస్యలు మనకి తలెత్తుతాయి. ఆ కోపంలో మనం సో కొన్ని నిర్ణయాలు తీసుకుంటాము. ఖచ్చితంగా కోపంలో తీసుకునే నిర్ణయాలన్నీ కూడా సో ఇంకా అనర్థానికి దారితీస్తాయి తప్ప సక్సెస్ వైపుకి ముందుకు వెళ్ళనివ్వదు. వీటన్నిటికి పరిష్కారం ఏంటంటే ఒక చిరునవ్వు నవ్వుకోవాలి. ఓకే, ఒక నవ్వు నవ్వుకోవాలి హెల్దీ కోసం. నవ్వుకుంటూ మనం సైలెంట్గా మన సక్సెస్తో సమాధానం చెప్పాలి. ఎప్పుడైతే మనం సక్సెస్ అవుతామో, సైలెంట్గా ఉండి సక్సెస్ అవుతామో, సో మనల్ని ఎవరైతే అవమానపరిచి అవహేళన చేసిన వ్యక్తులు ఉంటారో వారికి నిద్ర పట్టదు, ప్రశాంతంగా నిద్రపోలేరు. కారణం ఏంటంటే నా నాకన్నా కింది స్థాయిలో ఉన్న వ్యక్తి, నా పక్కనే ఉన్న ఉన్న స్థాయిలో ఉన్న వ్యక్తి ఈరోజు సో తనకు ఒక మంచి పేరు వస్తుంది, మంచి సంపాదించగలుగుతున్నాడు, సో సమాజంలో మంచి గుర్తింపు వస్తుంది అని చెప్పేసి సో ఇంకా ఆయన కడుపులో మంట రగిలిపోతూ ఉంటుంది. ఇంకా రగిలిపోయి రగిలిపోయి తన కోపంలోనే తను ఏం చేస్తుంటాడంటే సో సో నిద్రలేని రాత్రులు గడపాల్సి వస్తుంది, నిద్ర కూడా పట్టదు ఆ వ్యక్తికి. సో అనారోగ్య సమస్యలు స్టార్ట్ అవుతుంటాయి, గ్యాస్ ట్రబుల్ లాంటివి, యాసిడిటీ లాంటివి స్టార్ట్ అవుతుంటాయి. తెలియకుండానే ఆ వ్యక్తి డిప్రెషన్లోకి వెళ్తాడు. ఇలా తను చేసిన తప్పుకి మనం సైలెంట్గా సమాధానం చెప్పడం వల్ల తనకు తానుగానే సో సో ఇబ్బంది పడుతూ ఉంటాడు, తనకు తానుగానే సో తప్పుని తెలుసుకుంటాడు. కాబట్టి మనం ఇదంతా చూస్తూ అప్పుడు సైలెంట్గా సక్సెస్ అవుతున్నాం కాబట్టి అప్పుడు మనం ఎంజాయ్ చేయాలి. కాబట్టి ఇది ప్రతి ఒక్కరు కూడా తెలుసు, మళ్ళొకసారి గుర్తు చేయాలనే విషయంతో గుర్తు చేస్తున్నాను. కానీ ఇప్పుడున్న సమాజంలో చాలామంది ఏంటంటే ఎవరో ఏదో అన్నారని చెప్పేసి వెంటనే రియాక్ట్ అయిపోయి సో ఏదో ఏదో చేసేయాలని చెప్పేసి సో ఇమ్మీడియట్లీ యాక్షన్ తీసుకుంటారు చాలామంది. సో ఇవన్నీ కూడా చేయకూడదు అనేది నా అభిప్రాయం. సైలెంట్గా సక్సెస్ అవ్వాలి, సో సమాధానం చెప్పాలి. So thank you, thank you so much. Me Venkat Bhushaiah.